తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తులు చేసుకుని బతుకుతున్న రాళ్లు కొట్టి బతికే కాషోలను సందర్శించిన T V triple nine journalist Kotha Balaraju Goud వాళ్ళ జీవన స్థితిగతులను తెలుసుకున్నారు.
T V triple nine journalist Kotha Balaraju Goud. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఊరూరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేశారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్.
మారింది.
ఓ అది టాప్ అని ఆయన కొట్టేది అటు ఆయన కొట్టేది మళ్ళీ తీసింది చేస్తారు. మీ పేరేం పేరే పెద్ద మనిషి?
నా పేరు జానీ సార్.
జానా?
అవును సార్.
అసలు ఎన్నేళ్ళ సంది చేస్తారు ఇట్లా ఈ రాయి కొట్టడం?
సార్ దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి కొడుతున్నా సార్ రాయి నేను.
రాయి కొడుతురా?
అవును,
ఇప్పుడు రాయి కొడితే మీకు రోజు పని ఉంటుందా? ఇది
రోజు చేసుకున్న కొద్దిగా పని ఉంటుంది సార్.
ఇప్పుడు ఇండ్లు కడితేనేగా మీకు పని దొరికేది. ఇప్పుడు ఈ కడీలే కానీ ఇవన్నీ తీసుకుపోయేది.
అవును సార్, ఇప్పుడు ఇండ్లు కడతలేరు సార్. గవర్నమెంట్ ప్రభుత్వము ఇండ్లు ఇస్తలేదు సార్. ప్రభుత్వం ఇండ్లు ఇస్తలేదు, రాయి అమ్ముడు పోతలేదు సార్. అమ్ముడు పోతలేదు, మాకు పైసలకు ఎటమాటం అవుతుంది సార్. తినటానికి తిండికి లేదు, ఏ చాలా ఎటమాటం అవుతుంది సార్. పైసలు ఎవరికన్నా పోయి అప్పు అడుగుదామంటే అప్పు ఇస్తలేరు. అంత ముందేమో అమ్ముడు పోయేది, ఇప్పుడు గవర్నమెంట్ ప్రజల కాడ కూడా పైసలు లేకుండా అయిపోయినాయి. ఆ ప్రజలలో ఏదో రైతు బంధు పడతలేదంట, అదేదో పైసలు లేవు అని అంటారు, ఆ కాలం అయితలేదు అంటారు. మొత్తం అమ్మ అమ్ముడు పోతలేదు, మాల అమ్ముడు పోతలేదు. చాలా కష్టం అవుతుంది సార్.
అయితే నెలకు ఎన్ని రోజులు పని చేస్తావు నువ్వు? పని దొరుకుతుంది ఇది
ఈ నెల సార్ గిరాకుంటే రోజుకు రోజుకు మేము పని చేసుకుంటే సార్ నాలుగు వందలు ఐదు వందలు పడతాయి సార్ రోజు కూలీ.
నాలుగు వందలు ఐదు వందలు పడతాయి.
అవును సార్.
అయితే ఇంటి కట్టే వాళ్ళు ఆర్డర్ ఇస్తేనేగా మీరు మీకు పోయేది,
వాళ్ళు ఆర్డర్ ఇస్తేనే మేము పోయి పోతారు సార్.
పోతే లేకపోతే ఇక పోదు.
పోదు సార్.
అట్టయితే ఇబ్బంది అయితే ఇక మీకు.
చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఇప్పుడు కాషోలు అంటే మీకు బీసీ కిందకి వస్తుంది, దేని కిందకి వస్తుంది కాషోలు అంటే?
బీసీబీ వస్తాయి సార్.
బీసీబీ వస్తుందా?
అవును సార్.
మీకు అందరికీ ఇండ్లు ఉన్నాయా ఇక్కడ కాషోలకు?
లేవు సార్, కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం సార్, కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం. ప్రభుత్వం మా నారాయణపురంలో ఉన్న లీడర్లకు మాకు ఏమన్నా గవర్నమెంట్ స్థలం ఉంటే చూపెట్టండి, మనిషికి వంద వంద గజాలు చూపెట్టకుండా యాభై గజాలు చూపెట్టండి. మేము కనీసం గుడిసెలన్నీ వేసుకుంటాం, గుడిసెలు వేసుకుని బతుకుతాం. ఈ కిరాయి ఇండ్లల్లో మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయల కిరాయి అవుతుంది. అవి పెంకల ఇండ్లల్లో సార్, అవి స్లాబ్ ఇండ్ల కిరాయి ఉంటేనేమో ఆరు వేలు అంటారు సార్ కిరాయి. ఆ ఆరు వేలు కిరాయి మేము చేసేది ఈడ నాలుగు వందల ఐదు వందల రూపాయల కూలి. ఆ నాలుగు వందల ఐదు రూపాయల కూలి ఆరు వేలు ఎడబెట్టాలని ఆ పెంకల ఇళ్ళ పడ కూర్చుంటే ఉంటే కిరాయి తీసుకొని ఉంటే ఆ వర్షం పడ్డప్పుడు కారుతుంది సార్, మొత్తం వర్షం కారుతుంది సార్ అందులో.
ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళు చేసిండు కదా, అప్పుడు ఇండ్లు ఇస్తున్నాడు, అది ఇస్తున్నాడు, మీకు ఏమన్నా లోన్ శాంక్షన్ అయిందా కాషోళ్ళకు?
అవును, కాలే సార్, లోన్ కాలే సార్.
మీరు సరే అలా మండల ఆఫీస్లో కానీ ఏమైనా దరఖాస్తు పెట్టిరా?
మండలాల దరఖాస్తు పెట్టాం సార్, మండలాల దరఖాస్తు పెట్టాం. మేము కాసా కులం అని తుర్క కాసా సార్ మాది, తుర్క కాసా అని మా గవర్నమెంట్ లిస్టులో మా పేరు లేదంట సార్.
అరే
గవర్నమెంట్ లిస్టులోనే మా పేరు లేదు, తుర్క కాసా అనే పేరు లేదు. ఆ తుర్కోలనే ఉంది, తుర్కోళ్ళ పేర్లే ఉన్నాయి కానీ ఈ కాసోల పేర్లు లేనే లేవు సార్. ఆ ప్రభుత్వం మరి మమ్మల్ని ఎందుకు గుర్తుపడతలేదో, మాకు ఎందుకు గుర్తించలేదో. మేము ఇంత కష్టం చేస్తున్నాం సార్. మేము ఈ ఎండకు బుక్కికి ఇంకా జర అయితే ఎండ అవుతుంది సార్. ఎండ కారికి తాగిన నీళ్లు కూడా ఒంట్లోకి వెళ్ళి బయటికి రావు సార్, మూత్రం కూడా రాదు సార్ బయటికి, మూత్రం కూడా బయటికి రాదు. ఆ మూత్రం తాగిన నీళ్లు పది లీటర్ల నీళ్ళు తాగుతాం సార్, పొద్దున్న నుంచి పొద్దుకి దాకా పది లీటర్లు తాగుతాం. మేము పని చేసేది రెండు గంటల దాకా పని చేస్తాం, రెండు గంటల దాకా పది లీటర్ల నీళ్ళు తాగితే ఆ నీళ్లు కూడా బయటికి రావు సార్, మూత్రంలో కూడా రాదు సార్. ఆ నీళ్లు కూడా ఎక్కడ పోతాయో అర్థమవుతలేదు సార్. అంత
అయితే పని సరిగా దొరకక మీకు ఏమైనా అప్పులైనాయా?
అప్పులు ఎక్కడ సార్, అప్పులు కనీసం అప్పులు తక్కువ అప్పులు అనుకుంటారా సార్. అప్పులలో వచ్చి ఆ బుద్ధుడిలోని కాడ అప్పే, ఆ వార వారం దగ్గర అప్పే, అప్పు ఎవరిస్తే వాళ్ళ దగ్గర అప్పే. ఆ మనం వెళ్ళి వెళ్ళాక ఆ బుద్ధుని లోన్ తెచ్చినందుకు ఆ పైసలు కడతానుకు ఆ పైసలు లేవు అని చేసి ఎన్నో అయ్యో అమ్మా అని ఏదైనా సిట్ చేస్తే ఆ సిట్ కూడా పైసలు వెళ్తలేవు.
ఈ అప్పులకి ఏవలేక కొందరు దెంకపోయినట్టుగా బొంబాయికి అక్కడక్కడ కాశోళ్ళు కొందరు ఉన్నట్టుగా ఈడ, నిజమా?
దెంకపోయారు సార్, నిజమే సార్, దెంకపోయారు సార్. ఏ దెంకపోయారు ఇక మా చేత కానీ ముసలోళ్ళు ముసలోళ్ళు ఉన్నా ఉన్నాం సార్. ఈడ వయసు వయసు పోరాలందరూ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు వయసు పోరాలందరూ వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కదా, కేసీఆర్ అంటే ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి ఏం చేస్తే బాగుంటుంది మీకు?
అవును సార్. రేవంత్ రెడ్డి సార్ ఆయన ఇచ్చిన ఆ హామీలు ఇచ్చింది కదా సార్. జనాలు ఏమనుకున్నారంటే నా సొంటి ముసలోళ్ళు నాలుగు వేల పింఛన్ ఇస్తా అంటే ఈ కేసీఆర్ రెండు వేలు ఇచ్చింది కదా, ఈయన నాలుగు వేలు ఇస్తే ఆ నాలుగు వేల రూపాయలు రెండు వేలు నాకు షుగర్ ఉంది సార్, నా పిల్లానికి షుగర్ సార్. అయితే నా పిల్లానికి రెండు వేల రెండు వేల మందులు అవుతాయి సార్ నెలకు, నాకు రెండు వేల రూపాయల మందులు అవుతాయి సార్ షుగర్వి
ఇక భోజనానికి గీజనానికి అప్పులే అవుతున్నాయి మళ్ళా వెళ్ళక.
అప్పులు అవుతున్నాయి. మన రేవంత్ రెడ్డి ఈ నాలుగు వేలు ఇస్తే ఈ మందుల ఖర్చు అన్నా వెళ్తుందేమో మాకు, ఈ మందుల ఖర్చు మనకి వెళ్ళిపోద్ది. కనీసం ఆయన ఇవి ఇక గనెట్ కొట్టి ఇక కర్రీలు కొట్టి ఓ మూడు వందలు నాలుగు వందలు నా నెల నెల రోజుల నాడు ఒక అయ్యో ఒక నాలుగు ఐదు వేలు వస్తే ఏమో ఖర్చుల మందం వెళ్తాయి అని అనుకుంటే ఆ రేవంత్ రెడ్డి ఆ నాలుగు వేలు లేదు సార్, అదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు సార్.
ఇప్పుడు మీకు ఇల్లు ఒకటి శాంక్షన్ చేయాలి మీ కులానికి, ఇల్లు శాంక్షన్ చేయాలి, జాగాలు వేయాలి, ఇల్లు కట్టేయాలి.
అవును సార్, అవును సార్, అవును సార్,
అట్టయితే మీకు ఇల్లు గుంటుంది.
అవును సార్,
మళ్ళా మీకు లోన్ ఇస్తే రెండు లక్షల దాకా ఏదైనా పని చేసుకున్నా బతారు.
అవును సార్.
అయితే అది గవర్నమెంట్ అటు చేస్తే బాగుంటుంది అట్లా.
గవర్నమెంట్ అట్లే చేస్తే బాగుంటుంది సార్. మాకు యాభై గజాల భూమి అని ఇవ్వాలి సార్ మాకు.
మరి బీజేపీ కేంద్రంలో పదేళ్ళు చేసింది కదా, రెండు సార్లు ప్రధానమంత్రి అయిందిగా, ఆ కేంద్రంకి వెళ్ళి ఏమన్నా నిధులు వచ్చినాయా మీకు?
అవును, రాలేదు సార్.
ఇప్పుడు మరి కేంద్రాల కేంద్రాల ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అయితే బాగుంటుంది అటవా, కాంగ్రెస్ అయినా అయితే బాగుంటుంది అటవా?
అయితే బాగానే ఉంటుంది సార్. అవి కావాలి కా అవి మాలాంటి వాళ్ళకు, మాలాంటి పేదోళ్ళకు గుర్తు పెట్టాలి సార్. ఫస్ట్ మాకు మా కులానికి, మా తుర్కకాస కులానికి గవర్నమెంట్ లిస్టుల పేరు ఎక్కియాలి సార్. ఫస్ట్ మేము మాకు గవర్నమెంట్ లిస్టుల తుర్క కాస అని పేరే లేదు సార్. ఆ పేరు ఎక్కియాలి సార్. మాకు ఏ నిధులు లేదు, గవర్నమెంట్ నిధులు, ఇండ్లు లేవు, లోన్లు లేవు. ఏమైనా నారాయణపురం ఇప్పుడు గ్రామాలల్లో ఏదైనా పదవులు వస్తే సర్పంచ్లు కానీ, మళ్ళీ కాకపోతే వార్డు నెంబర్లే కానీ, వీలాంటివి కూడా ఈ తుర్కకాస ఉండు. ఇక్కడ ఇప్పుడు ఇతర జాతులు ఉన్నాయి కదా సార్, గౌడ్స్ ఉండు, యాదవులు ఉండ్రు, రెడ్డిలు ఉండ్రు, అన్ని జాతులు ఉండ్రు. అన్ని జాతులకు ఏమో కేటాయిస్తారు. మరి మా జాతికి, మా కా తుర్కకాస జాతికి ఏది కేటాయించరు సార్, ఏది కేటాయించరు.
అరే
గవర్నమెంట్ తరఫున ఆ పైసలే కాదు సార్, ఆ పైసలు కూడా కేటాయించారు, నిధులు కేటాయించారు, ఏదైనా భూములు కేటాయించారు. భూములు అంటే ఎకరాల కొద్దికి ఏమంటున్నామా సార్? ఎకరాల కొద్ది మాకేమొద్దు సార్.
మరి మొన్న కాంగ్రెస్ ఏ పార్టీకి వేసినావు? మూడు పా నలుగురు నిలబడరుగా, నలుగురు ఐదుగురు నిలబడరుగా, ఏ పార్టీకి వేసినావు నువ్వు ఓటు?
అవును సార్, అవును సార్. ఆయనకే వేసిన సార్, రేవంత్కే వేసిన సార్, వేసిన సార్.
ఎవరికి? రేవంత్ రెడ్డికి వేసినావా? అయితే రాజగోపాల్ రెడ్డికి నేను కూడా మా టీవీ ఛానల్ తరఫున నీ సందేహం అనేది పంపుతాము. ఆయన ఆయన కూడా నిన్ను వచ్చి పలకరిస్తాడు చేస్తామే. నీ సమస్యలు అనేది చెప్పినావు కదా, పరిష్కరించే మార్గం చూస్తాము.
చేయాలి సార్. అవును సార్, సార్ అవును సార్,
ఆయన ఎమ్మెల్యేగా ఇక్కడ ఓ ఎంపీ ఆయన గెలిచిండు అనుకో, మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి, వాళ్ళ అండదండలతోటి మీకు మీ కాశంలోకి వచ్చే ప్రయత్నం చేస్తాం మా మా టీవీ టీవీ ఛానల్ వల్ల అయితే చేస్తాం సార్.
అవును సార్. సార్ మాకు పింఛని మటుకు ఆయన నాలుగు వేలు చెప్పిండు సార్, ఇచ్చి తీరాలి సార్ మాకు.
ఇక
ఆ నాలుగు వేలు ఇచ్చి తీరాలి సార్. మేము ముసలోళ్ళం సార్.
ఇక ఖాళీ జాగా ఖాళీ జాగా ఇవ్వాలి మీకు, ఇల్లు కట్టియాలి, మళ్ళీ లోన్ కూడా రెండు లక్షల దాకా ఇస్తే బాగుంటుంది మీకు.
ఆ కేసు కట్టియాలి. అవును సార్, రెండు లక్షలు లోన్లు ఇవ్వాలి సార్, ఇవ్వాలి సార్, చేయాలి సార్.
మంచిది, నేను ప్రయత్నం చేస్తాను.